హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ సంబంధించి ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది రావాలి అని అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ అనేది ఒక కొత్త జీవోని విడుదల చేసింది. ఈ జనవరి నెలలో ఈ కొత్త పెన్షన్ల అప్లికేషన్ అనేది ప్రారంభించబోతున్నారు. ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లకు సంబంధించి పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం అనేది ఇస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ పదహైదు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది రావాలి అని అనుకుంటే ముఖ్యంగా మెడికల్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది మాకు కూడా వస్తుందా అనేది ఒక ప్రశ్న. అయితే దీనికి సంబంధించి రెండు కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. అది ఎవరికంటే ఎవరైతే పక్షవాతం కలిగి పూర్తిగా అంగవైకల్యం కలిగి ఉంటారో వారికి, పక్షవాతానికి గురైన వారు ఉంటారో వారికైతే వస్తుంది. తర్వాత లోకో మ్యాటర్కు సంబంధించిన వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది అందజేస్తారు. ఈ రెండు కేటగిరీకి సంబంధించిన వారికి మాత్రమే ఈ పదహైదు వేల రూపాయలు అనేది ఈ పెన్షన్దారులకు అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే దీనికి ఎంత పర్సంటేజ్ ఉండాలి అనేది చూసుకుంటే ఎనభై ఐదు శాతము ఎక్కువ కలిగి అయితే ఉండాలి. ఇంత పర్సంటేజ్ కలిగి కనుక ఉంటే వీరికి ఈ పదహైదు వేల రూపాయల పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో వీరికి ఈ జన్మభూమి టూ కార్యక్రమంలో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి జీవో కూడా విడుదల అయితే చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఈ కొత్త పెన్షన్దారులు ఉన్నారో ఈ జనవరి రెండున జన్మభూమి టూ కార్యక్రమంలో దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారందరూ మీకు ఏ కేటగిరీకి సంబంధించి పెన్షన్ రావాలి అనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించి డాక్యుమెంట్స్ అనేది మీరు కనుక ప్రూఫ్స్ అని పెట్టుకుంటే మీకైతే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.